వదినా.
ఏ తను ఇక్కడున్నాను రావే.
ఓ ఇదిగో వదినా, కొత్త సిమ్ కార్డ్ అడిగావు కదా, ఇదిగో తీసుకో.
థ్యాంక్సే.
చెప్పడం మర్చిపోయాను, ఒక గంట దాకా కాల్స్ వెళ్ళవు, మెసేజెస్ మాత్రం వెళ్తాయి.
సరేలేవే.
సరే వదినా, వెళ్ళేసి వస్తాను ఇంకా.
ఆగవే, ఎక్కడికి వెళ్తావు, కాసేపు కూర్చో.
అవును, అన్నయ్య వదినా?
లోపల పడుకొని ఉన్నాడే.
ఓ
ఏ ఈ సిమ్ కార్డ్ నా ఫోన్లో వేసుకొని మీ అన్నయ్యకి వేరే అమ్మాయిలకు మెసేజ్ చేస్తానే.
ఏంటి వదినా, మా అన్నయ్య మీద అనుమానమా?
అవునే, అనుమానమే.
వద్దు వదినా.
ఏ నీకేం తెలుసు, కాసేపు కూర్చో. హాయ్ అండి.
అన్నోన్ నెంబరు ఎవరిది నెంబరు? హాయ్ అండి. సరే, హాయ్ అండి, ఎవరు మీరు?
ఎవరైతే ఏముందండి, నేను అమ్మాయి మీరు అబ్బాయి, కాసేపు చాటింగ్ చేయొచ్చు కదా.